ఇక దేశంలో వీధి కుక్కల దాడులపై Supreme Court మరోసారి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్ చేసిన తరువాత వీధి కుక్కల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే విడిచిపెట్టాలి అన్న ఆదేశాల అమలు ఎంతవరకు వచ్చింది అన్న విషయంలో పలు రాష్ట్రాలు అఫిడవిట్ దాఖలు చేయడంపై Supreme Court తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. అనుకున్న సమయానికి వాళ్ళు ఎందుకు అఫిడవిట్ దాఖలు చేయలేకపోయారు అని ప్రశ్నించింది. తెలంగాణ, బెంగాల్, ఢిల్లీ ఈ మూడు రాష్ట్రాలు మినహాయిస్తే మిగతా రాష్ట్రాల సీఎస్లు వ్యక్తిగతంగా కోర్టు ముందు నవంబర్ మూడున హాజరు కావాల్సిందే అంటూ ఆదేశాలు జారీ చేసింది. వర్చువల్ గా హాజరవుతామని చెప్పిన అధికారుల పిటిషన్ ని తోసిపుచ్చింది న్యాయస్థానం. అధికారులు కోర్టు ఆదేశాలు పట్టించుకోకుండా నిద్రపోతున్నారా అంటూ సుప్రీం ఘాటుగా వ్యాఖ్యానించింది. పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలనే బేఖాతరు చేయడాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఎస్ సార్, ప్రధానంగా రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులపైన Supreme Court ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. తెలంగాణ, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ మినహా వివిధ రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల చీఫ్ సెక్రటరీలు వీధి కుక్కల విషయంలో, యానిమల్ బర్త్ కంట్రోల్ విషయంలో ఎటువంటి నిబంధనలు పాటిస్తున్నారు, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారన్న అంశాలకు సంబంధించి ఆగస్టు ఇరవై రెండున Supreme Court మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దేశంలో సుమారు ఎనిమిది నుంచి పది కోట్ల కుక్కలు ఉన్నాయి. అందులో నాలుగు నాలుగు కోట్ల వరకు పెంపుడు కుక్కలు ఉండగా మిగతా కుక్కలకు సంబంధించి రేబీస్ వ్యాధి సోకినవి, అలాగే అనుమానిత రేబీస్ వ్యాధి సోకిన అనుమానిత కుక్కలు, అలాగే అగ్రెసివ్గా ఉన్న కుక్కలు, వీటికి సంబంధించి ముఖ్యంగా ఏబీసీ రూల్స్ ఎక్కడి నుంచి వాటిని సేకరించారో అక్కడ వాటికి స్టెరిలైజ్ చేసి టీకాలు వేసిన తర్వాత ఈ వ్యాధి సోకిన కుక్కలు మినహా, అగ్రెసివ్గా ఉన్న కుక్కలు మినహా అక్కడే విడిచిపెట్టాలి, అయ్యే ప్రాంతాల్లో విడిచిపెట్టాలి. అలాగే పబ్లిక్ ప్లేస్లో వాటికి ఫుడ్ ఇవ్వద్దు, ప్రత్యేక ఫుడ్ ఏరియాస్ని క్రియేట్ చేయాలని చెప్పి రాష్ట్రాలకు Supreme Court ఆదేశించడం జరిగింది. దీనిపైన ఒక జాతీయ విధానాన్ని తీసుకొచ్చేందుకు వీధి కుక్కల విషయంలో, ఎందుకంటే ప్రపంచ స్థాయిలో భారత ముఖ్యంగా గౌరవం అనేది దిగజారుతుంది, అధికారులు పట్టించుకోరు పట్టించుకోరా, నిద్రపోతున్నారా, Supreme Court ఉత్తర్వులు ఇస్తున్నప్పుడు ఆ ఉత్తర్వు పట్ల మీరు ఎందుకు స్పందించలేదు, దీనిపైన ఖచ్చితంగా Supreme Court ముందుకు వచ్చి సమాధానం ఇవ్వాలని చెప్పి జస్టిస్ విక్రమ్నాథ్ ధర్మాసనం గత ఇరవై ఏడవ తేదీన రాష్ట్రాల చీఫ్ సెక్రటరీల పైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ రోజు కేంద్రం తరఫున అడిషనల్ సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వర్చువల్గా వారికి హాజరయ్యేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరారు.
Right
కానీ సత్యమీరా అంటూ కోర్టు ఖచ్చితంగా కోర్టు ముందుకు వచ్చి సమాధానం చెప్పాల్సిందే, అధికారులు నిద్రపోతున్నారా, అంతా నిర్లక్ష్యం ఎందుకు అని కోర్టు ఆదేశించినా కూడా ఎందుకు సమాధానం చెప్పరు, ఎందుకు అఫిడవిట్లు ఫైల్ చేయరని చెప్పి ఈరోజు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సో ఖచ్చితంగా నవంబర్ మూడవ తేదీన తెలంగాణ, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ మినహా మిగతా దేశంలోని అన్ని రాష్ట్రాలకు సంబంధించిన చీఫ్ సెక్రటరీలు కూడా కోర్టు ముందు హాజరై వీధి కుక్కల విషయంలో ఎందుకు అఫిడవిట్ ఫైల్ చేయలేదు, అలాగే ఇంకా తదుపరి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది కోర్టుకు వివరించాల్సి ఉంటుంది.
right thank you Gopi. ఇది.